అనకాపల్లి జిల్లా నక్కపల్లి మంత్రి క్యాంపు కార్యాలయం దగ్గర ప్రజా దర్బార్ కార్యక్రమంలో పాల్గొన్న హోంమంత్రి అనిత. ప్రజల నుండి నేరుగా వినతులు స్వీకరిస్తున్న హోంమంత్రి. ప్రజా దర్బార్కు హాజరైన పాయకరావుపేట, నక్కపల్లి, ఎస్ రాయవరం, కోటవురట్ల మండల అధికారులు. పాయకరావుపేట నియోజకవర్గం నాలుగు మండలాల నుంచి ప్రజలు ప్రజా దర్బార్కు వచ్చేశారు. ప్రజలతో ఆప్యాయంగా మాట్లాడి ప్రజల సమస్యలు అడిగి తెలుసుకున్న హోంమంత్రి అనిత కొన్ని సమస్యలు అక్కడికక్కడే పరిష్కారం చేశారు. మరికొన్ని సమస్యలను సంబంధిత అధికారులకు పరిష్కరించాలని ఆదేశించారు. ప్రతి సమస్యకు పరిష్కారం చూపడమే లక్ష్యంగా ప్రజా దర్బార్ నిర్వహించామని హోంమంత్రి అనిత వెల్లడి.
ఏ ఊరు మీది? పదిహేను వేలు చేయడానికి ప్రావిజన్, నువ్వు నాయకుడివే కదా, ప్రావిజన్ ఎలా ఉండాలో తెలుసు కదా. నిజమేనమ్మా, ప్రావిజన్స్ ఉంటాయి కదా. మాట్లాడతాను. అమ్మా, ఇది స్పెషల్ కేసు తీసుకో, స్పెషల్ కేసు కింద రాయండి.